దాన్ని పట్టుబట్టి రెండు మూడు సంవత్సరాలు అయినా కానీ ఆ పర్మిషన్స్ తీసుకురావటం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ కల్లా అన్ని పర్మిషన్ రావటం కూడా జరిగింది. పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. రానున్న సంవత్సరం ఎనిమిది సంవత్సరం ఎనిమిది నెలల సంవత్సరం లోపల మాచర్లకు సంబంధించి దాదాపు లక్ష ఇరవై వేల ఎకరాలు వర్గ పురుషుల ద్వారా పూర్తిగా సాగుకు వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కొంతమంది చెప్పే మాటలు నమ్మవద్దని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అందరూ ఆలోచన చేయండి. మీ అందరి ఆశీస్సులు దీవెనలు జగనన్నకు ఉండాలని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, పన్నెండు సంవత్సరాలుగా ఏ ఒక్క గొడవ లేకుండా ఉన్న ప్రశాంతమైన వాతావరణం ఈరోజు ఈ ప్రాంతంలో మళ్ళీ గొడవలు సృష్టించి ఏదో విధంగా వర్గ పోరులు పెట్టి లబ్ధి పొందే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆలోచన చేయండి. కార్యకర్తలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి నాయకుడికి చెప్తా ఉన్నా, మీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డిని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతంలో అండగా ఉన్నానని మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి కావాలా, లేదంటే ఈ ప్రాంతంలో రావణ కాష్టం కాల్చేవాడు కావాలా అని మాత్రం మీరందరూ కూడా ఆలోచన చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. వాళ్ళు చెప్తా ఉన్నారు ఇంకెన్ని రోజులు, నలభై రోజుల్లోనే ఏదో అయిపోతుందని. నలభై రోజుల్లో అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముఖ్యమంత్రి అవటం, రామకృష్ణారెడ్డి అన్న మళ్ళీ ఎమ్మెల్యే అవటం మాత్రమే అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు కంటున్నది పగటి కలలోనే మాత్రం తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఆలోచన చేసి సాయం చేయండి అమ్మా. అలాగే జగనన్న ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా ఈ పార్లమెంట్ కి బీసీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చారు జగనన్న. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా ఎవరు ఇవ్వలా. ఈ రాష్ట్రంలో బీసీలకి పెద్దపీట వేస్తూ పదకొండు ఎంపీ స్థానాలు ఇవ్వటమే కాకుండా ఈ గడ్డ మీద ఒక బీసీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చాడు. దీవించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. మీ ఆశీస్సులు ఇవ్వమని అడుగుతా ఉన్నా. బీసీ బిడ్డగా మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నా, ఒక్క అడుగు మా కోసం వేయండి అన్నా, పది అడుగులు వేస్తారు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. సాయం చేయండి, దీవించమని తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క అన్నకి అక్కకి చెల్లికి ఒకటే చెప్తా ఉన్నా, ఫ్యాన్కి వేస్తే ఫ్యాన్ కింద ఉంటే చల్లగా ఉంటది, ఫ్యాన్ గట్టిగా తిరిగితే ఇంకా చల్లటి గాలిస్తుంది. ఫ్యాన్కి వేసుకొని మన కుటుంబం ఎట్లయితే చల్లగా ఉంటుందో, జగనన్నకి వేసుకుంటే మన కుటుంబాలు కూడా చల్లగా ఉంటాయని మాత్రం తెలియజేస్తా ఉన్నా. అన్న చెప్పినట్టు సైకిల్ బయట ఉంటుంది, ఎండలో ఉంటుంది. ఆ ఎండలో ఎక్కువసేపు ఉంటే వడదెబ్బ తగులుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. చల్లగా ఉండాలా, ఎండలో ఉండాలా? ఆలోచన చేయండి. ఆశీస్సులు ఇవ్వండి అని మాత్రం మిమ్మల్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో మీ ఆశీస్సులు అందరికీ కూడా జగనన్నకి ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి రెండు ఓట్లు గుద్దాలని, మీ గ్రామాలలో మంచి స్కూళ్ళు తయారు చేశాడు జగనన్న. ఆ స్కూల్ లోపలికి వెళ్ళండి అన్నా, పొద్దున్నే పైన ఫ్యాన్ ఉంటుంది, కింద ఫ్యాన్ గుర్తుంటుంది, గుద్దమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు దీవెనలు మాకు ఇవ్వాలని. ఇంకా ఐదు నిమిషాల్లో జగనన్న వస్తాడు. ఇంత మండు టెండలో అత్యధిక ఎండ ఉన్న ఈ ప్రాంతంలో జగనన్న కోసం మీరు ఉన్నందుకు, మీ ప్రేమ అన్న మీద చూపిస్తున్నందుకు పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా ఫ్యాన్ గుర్తుకి సాయం చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నానన్న. జై జగన్ అన్న వచ్చేయటం జరిగింది. దాదాపు ఇంకా రెండు మూడు నిమిషాల్లోనే రావటం జరుగుతుందన్న. కొద్దిగా అందరు కూడా ఎండైనా కొద్దిగా ఓపిక పట్టి అన్నకి సహకరించమని. సుధీర్, సుధీర్ వాటర్ ఏమన్నా?
ఎహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
E song mixed by D J Praveen from Parchuru.
ఎహ గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. యువరక్తపు నాయకత్వం కదిలెనదిగో మన కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీకు జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో. తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడని పయనం.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
మాచెర్ల సిద్ధమేనా?
మధ్యాహ్నం రెండు కావస్తా ఉంది, ఎండ తీక్షణంగా ఉంది. అయినా కూడా ఏమాత్రం ఖాతరు చేయడం లేదు ఎండను. చిక్కటి చిరునవ్వులే కనిపిస్తా ఉన్నాయి, ప్రేమ ఆప్యాయతలే కనిపిస్తా ఉన్నాయి. మీ ప్రేమానురాగాలకు, ఆప్యాయతలకు నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ బిడ్డ మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాడు. కొంచెం జెండాలు కొంచెం చుట్టాలమ్మా, లేకపోతే వెనకల వాళ్ళకి కనపడదు. దయచేసి జెండాలు అన్ని కొంచెం చుట్టేస్తే, చుట్టు పక్కకు తీసుకుపోతే మిగతా వాళ్ళకి వెనకల వాళ్ళకి కనపడుతుంది. కొంచెం దయచేసి. వారం రోజుల్లో జరగబోతా ఉన్నాయి కురుక్షేత్ర మహాసంగ్రామం. ఈ జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోతా ఉన్న ఎన్నికలు కానే కావు. జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి భవిష్యత్తును, పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ జరగబోయే ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మీ జగన్కు ఓటు వేస్తే, మీ జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు, ఇంటింటి అభివృద్ధి. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటి ముగింపు, మళ్ళీ మోసపోవటం. పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే ఏమవుతుంది? మళ్ళీ చంద్రముఖి నిద్రలేస్తుంది.
పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే మళ్ళీ చంద్రముఖి నిద్ర లేస్తుంది. లేచి లకలక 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 అంటూ మళ్ళీ మీ రక్తం తాగేందుకు మీ ఇంటి ఇంటి గడప దొక్కుతుంది. ఖచ్చితంగా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. బాబు చరిత్ర చూస్తే ఏ రోజు మాట మీద నిలబడ్డ చరిత్ర లేదు. బాబు మొన్న ఇచ్చిన మేనిఫెస్టో చూస్తే సాధ్యం కాని హామీలతో ఆయన చెప్పిన హామీలను చూస్తే ఆయన చేయబోయే మోసం కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తా ఉంది. నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈ యాభై తొమ్మిది నెలలుగా మీ బిడ్డ పరిపాలన మీరు చూశారు. ఈ ఐదు సంవత్సరాలలో, ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో చూడని విధంగా మీ బిడ్డ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ నా అక్క చెల్లెమ్మల కొరకు, నా అక్క చెల్లెమ్మల కుటుంబాలు బాగుండాలి అని ఏకంగా నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్లు నొక్కాడు నా అక్క చెల్లెమ్మలకు మంచి చేసేందుకు. నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్లు నొక్కి వివిధ పథకాల ద్వారా నా అక్క చెల్లెమ్మల ఖాతాలకే నేరుగా వారి చేతికి ఎలాంటి లంచాలు లేకుండా, ఎలాంటి వివక్ష లేకుండా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకే వారి చేతికే ఆ సొమ్మంతా అందడం గతంలో ఎప్పుడూ జరగని విధంగా జరుగుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా, గతంలో ఎవరైనా ఎప్పుడైనా కూడా చూశారా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం, ఈ మాదిరిగా నేరుగా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోయే కార్యక్రమం కానీ పథకాలు కానీ గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నా. గతంలో ఎప్పుడూ జరగని విధంగా రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మనం వచ్చేదాకా దశాబ్దాలుగా ఈ యాభై ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈరోజు నా తమ్ముళ్ళు, నా చెల్లెమ్మలు ఈరోజు ఏ గ్రామ సచివాలయంలోకి వెళ్ళినా కనిపిస్తారు. ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మంది చిరునవ్వుతో ఉద్యోగాలు చేస్తూ ఈరోజు మొట్టమొదటిసారిగా హాస్పిటళ్లలో అన్నీ కూడా ఈరోజు మొన్నటిదాకా ఉద్యోగాలు ఉండి కూడా రిక్రూట్ చేయని పరిస్థితి నుంచి ఈరోజు ఏకంగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కొరతే లేని పరిస్థితిలోకి తీసుకొని పోయాం. అందరినీ రిక్రూట్ చేస్తూ ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా జరిగింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతంలో మీ అందరికీ గుర్తుండుంటుంది, ఎన్నికలు వచ్చేసరికి రంగురంగుల కాగితాలతో మేనిఫెస్టో అని చెప్తారు. ఎన్నికలు వచ్చేసరికి మన ఆశలతో ఆడుకుంటారు, అబద్ధాలకు రెక్కలు కడతారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే రోజులు చూసాం. కానీ మొట్టమొదటిసారిగా ఆ పరిస్థితులను మారిపించి ఈరోజు ఒక మేనిఫెస్టోను ఒక బైబిల్గా, ఒక మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా, ఒక మేనిఫెస్టోను ఒక ఖురాక ఖురాన్గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను మేనిఫెస్టోలో చెప్పినవి నెరవేర్చి మళ్ళీ ఆ మేనిఫెస్టో తీసుకొని వచ్చి ప్రతి ఇంట్లోనూ ఇచ్చి అక్క మీరే టిక్కు పెట్టండి అని చెప్పి మళ్ళీ ప్రజల ఆశీస్సులు కోరుతా ఉన్నా పాలన ఎప్పుడైనా జరిగింది అని అంటే అది ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ హయాంలోనే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. అందరూ ఆలోచన చేయమని కోరుతూ ఇప్పుడు నేను గడగడ మచ్చుకు కొన్ని పథకాలు చెబుతాను, మీరే ఆలోచన చేయండి.